ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. మనము శ్రీ గణపతి నవరాత్ర మహోత్సవ విశ్వ కళ్యాణ యజ్ఞము అనేటువంటి వ్యాఖ్యానంలో రెండో భాగంలో ముందుగా ఆ మహాగణపతిని స్మరిద్దాం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. నిన్నటి రోజున నైమిషారణ్యమును విచ్చేసినటువంటి ఆ సూత మహర్షుల వారిని శౌనకాది మహామునులందరూ కూడా ప్రశ్నించగా విశ్వ కళ్యాణ మహాయజ్ఞ మహాగణపతి యజ్ఞము గురించి అంకురార్పణ చేశారు. ఆ మహాగణపతి యొక్క ఉత్పత్తి, దివ్య లీలా విశేషముల గురించి కూడా ఆ భగవానుడు సాక్షాత్తు వేదవ్యాస మహర్షి యొక్క శిష్యుడైనటువంటి ఆ సూత మహర్షి శౌనకాది మహర్షులందరికీ కూడా తెలుపుతూ ఉన్నాడు అని మనం తెలుసుకున్నాం. అలాగే మహామహిమాన్వితుడైనటువంటి ఆ మహాగణపతిని దివ్యమైనటువంటి శ్రావ్యమైనటువంటి కంఠస్వరంతో స్తుతించినటువంటి సూతుడు శౌనకాదులతో అంటున్నాడు, మునిపంగువలారా, పరబ్రహ్మస్వరూపుడైనటువంటి ఆ మహాగణపతి దేవుని యొక్క దివ్య లీలా విశేషములను ఆయన యొక్క కృపా విశేషం చేత నేను మీకు తెలియజేయడం జరిగింది. గుణాతీతమానం చిదానంద రూపం చిదాభాషకం సర్వగం జ్ఞానగమ్యం మునిశ్రేష్టం ఆకాశరూపం పరేశం పరబ్రహ్మరూపం గణేశం భజేమా అన్నారు. పరబ్రహ్మస్వరూపుడైనటువంటి ఆ గణపతి దేవుని యొక్క దివ్య లీలా విశేషముల గురించి నా గురుదేవుడైనటువంటి ఆ వేదవ్యాస మహర్షి యొక్క అనుగ్రహం చేత, ఆ గణపతి యొక్క అనుగ్రహం చేత, సరస్వతి కటాక్షం చేత నీకు మీ అందరికీ కూడా తెలియజేయగలిగారు. ఇప్పుడు ఆ భగవంతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ గణేశుని యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వాడి శమంతకోపాఖ్యానం అనేటువంటి ఆ కథను కూడా మీకు నేను తెలియజేస్తున్నాను. అది కూడా గణేశుడి అనుగ్రహం చేత మాత్రమే నీకు తెలియజేయబడుతుంది అని తెలియజేస్తూ అంటున్నారు.
గణపతి కూడా భగవంతుడే, శ్రీకృష్ణుడు కూడా భగవంతుడే. అయితే భగవంతుడు ఇద్దరా లేక ఇద్దరిలో భగవంతుడు ఎవరు అని ప్రశ్నించాడు ఒక ముని సూతుల వారు. అప్పుడు అంటున్నారు, భగవంతుడు ఒక్కడే అని సూతుల వారు చిరుమందహాసం చేసి, భగవంతుడు ఎవరు? వినాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, నామరూప గుణరహితుడు. అలా తాను సృజించినటువంటి లోకాలన్నింటినీ కూడా ఉద్ధరించడానికి తొలుత ఓంకారము నుండి సగుణ బ్రహ్మగా ఆయనే మహాగణపతిగా సాకార రూపాన్ని ధరించాడు. అలాగే తన నుంచి తానే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడుగా, శక్తిగా, పంచభూతంబులుగా, సర్వజీవులుగా కూడా జన్మించాడు. అలాగే యుగాలను అనుసరించి యుగ ధర్మములను బట్టి వైష్ణవాంశమైనటువంటి దశావతారములను కూడా ధరించాడు. త్రేతాయుగంలో రాముడిగా అవతరించాడు భగవంతుడు, ద్వాపరయుగంలో శ్రీకృష్ణ భగవానుడిగా అవతరించాడు. భగవంతుడిని పూజించడము అంటే తనని తాను గౌరవించుకోవడము అంతేకాదు, మూల పురుషుడైనటువంటి భగవంతుడు శూన్యములో ఉద్భవించినటువంటి మొట్టమొదటి అవతారం, తొలి అవతారం గణపతి. కనుకనే అతనికి ప్రథమ పూజ, తొలి పూజ అర్హత లభించింది. మిగతా వాళ్ళందరూ కూడా ఆయన నుంచే ఉద్భవించారు కనుక ఆ పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి ఆ గణపతిని పూజించడం వారికి ఆచారమైంది, వారి యొక్క విధి కూడా అయింది. అదే పని శ్రీకృష్ణుడు కూడా ఆ కృష్ణ పరమాత్మ ఆచరించాడు, అదే చేశాడు. అయితే ఏ అవతారంలోనూ కూడా చెప్పనటువంటి విధంగా ఈ శ్రీకృష్ణావతారంలో నేను భగవంతుణ్ణి అని ప్రకటించుకున్నాడు కనుక భగవంతుడు భగవంతుడి యొక్క అనుగ్రహం పొందాడు అని చెప్పడం అదేమీ దోషం కాదు అని సూతుల వారు శౌనకాది మహర్షులకందరికీ కూడా వివరంగా తెలియజేశారు. ఆ శమంతకోపాఖ్యానం అనేటువంటి కథని ఆ సూతుల వారు శౌనక మహర్షులందరికీ కూడా తెలియజేసి, ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు గణపతిని ఎవరైతే యథావిధిగా పూజిస్తారో శ్రీకృష్ణ పరమాత్మదే తెలుపబడినటువంటి ఆ శమంతకోపాఖ్యానం అనేటువంటి కథను విని అక్షతల శిరస్సుని వేసుకుంటారో ప్రమాదవశమున ఆ రోజున రాత్రి చంద్రుని దర్శించినటువంటి దోషము వారికి కలుగదు, నీలాపనందులు వారందరికీ కూడా కలగకుండా ఉంటుంది అని వరం ఇవ్వడం జరిగింది శ్రీకృష్ణ పరమాత్మ చేత. మరి ఈ ప్రపంచంలో ఈ మహాగణపతిని భారతావని యందు మనమందరము కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాం. ప్రతి కార్యమును కూడా ముందుగా వినాయకో విఘ్నరాజు ద్వైమాతుర గణాధిప ఏకదం హేరంబూ లంబోదర గజానన. వినాయకుడు విఘ్నరాజు, ద్వైమాతురుడు, గణాధిపతి, ఏకదంతుడు, హేరంబుడు, లంబోదరుడు, గజాననుడు, ఇలా అనేకమైనటువంటి పేర్లతో వినాయకుడిని వివిధ రూపములలో వివిధమైనటువంటి ఆకారంలో వినాయకుడిని పూజించడం విశేషంగా పురాణంలో చెప్పబడ్డది. ప్రత్యేకంగా మనం అష్టగణపతులని పూజ చేసుకుంటూ ఉంటాం. అష్టగణపతి క్షేత్రాలు ఉన్నాయి. అలాగే అనేక గ్రంథములలో ఈ గణపతి యొక్క అవతారం 32 రూపములు అని తెలియజేయబడుతోంది. ఈ యొక్క ముద్గల పురాణంలో కూడా, అలాగే గణేశుని యొక్క పురాణంలో కూడా మహాగణపతికి 32 రూపాలు ఉన్నాయి అని ఆ 32 నామాల్ని కూడా పేర్కొనడం జరిగింది. శుక్లపక్షంలో 16, బహుళపక్షానికి 16 చెందినమని ఈ గణేశ పురాణం ద్వారా తెలియబడుతోంది అని సూతుల వారు ఆ విశేషాన్ని కూడా ప్రారంభించారు. ముందుగా సూతుల వారు తెలియజేస్తున్నారు బాలగణపతి గురించి. కరస్థ కదలీదూత పణసేక్షు కవిద్ధకం బాలసూర్య ప్రభం దేవం వందే బాలగణాధిపం అన్నారు. ఈ బాలగణపతిని పూజించినట్లయితే విద్యార్థులకు పిల్లలకు కూడా జ్ఞానం కలుగుతుంది. రెండవది తరుణ గణపతి. పాశాంకుశాపూప కపిద్ధ జంబూ ఫలం తిలాంచేక్షు మపిశనహస్తై దత్తే సదాయస్తరుణారుణాభ పాయాస్వయుష్మాన్ తరుణో గణేశ. ఈ తరుణ గణపతిని కనుక నిత్యము కనుక ధ్యానించినట్లయితే వారికి కార్యోన్ముఖులవుతారు, అంటే బద్ధకము ఉండదు అని అర్థం. మూడవది భక్తి గణపతి. నారికేలామ్ర కదలీగుడ పాజసధారిణం శరచ్చశాంగ సదృశం భజే భక్త గణాధిపం. ఈ భక్తి గణపతి ధ్యానం వల్ల అనంతమైనటువంటి భక్తి ప్రపత్తులు కలుగుతాయి, భగవంతుని యందు ధ్యాస కలుగుతుంది. నాలుగవదైనటువంటి వీర గణపతి. భేతాశక్తి శరకాంక కేట ఖడ్గ ఖట్వాంగముద్గర గదాంకుశపాశహస్తాన్ శూలంజకుంద పరుశుధ్వజముద్దహస్తం వీరంగణేశమరుణం సతతం స్మరామి. ఈ వీరగణపతిని కనీసం ఎవరైనా 5 సార్లు కనుక స్తుతిస్తే అటువంటి వారికి మిక్కిలి ధైర్యం కలుగుతుంది, సంపదలు కూడా దక్కుతాయి, సాహసం కలుగుతుంది, ధైర్యం కలుగుతుంది. వారి పనుల యందు వారికి ఒక వివిధమైనటువంటి పట్టు దొరుకుతుంది అని తెలియజేయబడుతోంది. ఇక శక్తి గణపతి ఆలింగ్యదేవీం హరితాం నిషన్నాం పరస్పరాతిష్టగతి నివేశం సంధ్యారుణం వాచశృణీం వహస్తం భయావహం శక్తి గణేశ వీరే. ఈ శక్తి గణపతిని ఎవరైతే కూడా నిత్యము స్మరిస్తారో స్తుతిస్తారో అటువంటి వారికి సర్వశక్తి సంపదలు కూడా కలుగుతాయి, నిస్సందేహం. ఇది సత్యం సత్యం న సంశయ. ఆరోదైనటువంటి ధ్వజ గణపతి యః పుస్తకాక్ష గుణదండ కమండులు శ్రీ నిర్వర్త్యమానకరభూషణమిందువర్ణం స్తంభేరమానన చతుర్భుజ శోభమానం త్వాం సంస్మరేతి ధ్వజగణాధిపతిం సధన్యః. ఈ ధ్వజ గణపతిని కనుక ప్రార్థన చేసినట్లయితే మేధా సంపత్తి కలుగుతుంది, వారికి మేధస్సు వృద్ధి చెందుతుంది, తెలివి వృద్ధి చెందుతుంది. ఇంకా సిద్ధి గణపతి పక్వచూత బల పుష్పమంజరీ చేక్షుదండ తిలమోదకై సఖ ఉద్వహన్ పరసమస్తు తే నమః శ్రీ సమృద్ధియత హేమ పింగళ. ఈ సిద్ధ గణపతి యొక్క స్తోత్రాన్ని కనుక లేదా నామాన్ని 3 సార్లు కనుక పఠించినట్లయితే వారికి విజయం కలుగుతుంది. అలాగే ఉచ్చిష్ట గణపతి లీలాబ్జం దాడిమం వీరాశాలి భుంజాక్షసూత్రకం దదదుచ్చిష్టనామాయం గణేశ పాతు వేదకః. శక్తిని చేతబూనినటువంటి ఈ ఉచ్చిష్ట గణపతిని ఎవరైతే ధ్యానం చేస్తారో, ఉచ్చిష్టం అంటే ఎంగిలి అని అర్థం, వారి యొక్క అభీష్టములన్నీ కూడా నెరవేరుతాయి. ఇంకా విఘ్న గణపతి పాశాంకుశం ధరన్నామ ఫలాశీతాక్షువాహన విఘ్నం నిహతున సర్వం రక్తవర్ణో వినాయకః.
ఈ విఘ్న గణపతిని ఎవరైతే ధ్యానం చేస్తారో నిత్యము కూడా 5 సార్లు కనుక ధ్యానం చేసినట్లయితే వారికి విఘ్నములన్నీ కూడా తొలగుతాయి, వారి కార్యములన్నీ కూడా సిద్ధిస్తాయి అని చెప్పక తప్పదు. ఇక క్షిప్ర గణపతి దంతం ప్రకల్పలతాపాస రత్న కుంభోపశోభితం బంధూక గమనీయాంగం ధ్యాయే క్షిప్ర వినాయకం. క్షిప్ర గణపతిని ఎవరైతే ప్రార్థన చేస్తూ ఉంటారో, పారాయణం చేస్తూ ఉంటారో ఆ నామాన్ని కానీ ఈ శ్లోకాన్ని కానీ వారి యొక్క కోరినటువంటి కోరికలు వెను వెంటనే కూడా నెరవేరుతాయి అని చెప్పక తప్పదు. అలాగే హేరంబ గణపతి అవయవర్ణహస్త పాశదంతాక్షమాలక పరశుమధత్రిశీషం ముద్గరం మోదకం చ విదధతు నరసింహ పంచపాతంగవక్రః కనక రుచిరవర్ణః పాదు హేరంబనామ. హేరంబ గణపతిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ధ్యానిస్తూ ఉంటారో వారికి ఎటువంటి విపత్తులు ఉండవు. ఇంకా లక్ష్మీ గణపతి బిభ్రాణ సుఖబీజపూర కమలం మాణిక్య కుంభాం కుశాలం పాశంకల్పలతాంజ బాణకలికా ప్రోతస్సనో నిస్సరః శ్యామో రక్త సరోరుహేణ సహితో దేవీతయస్యాంతికే గౌరాంగో వరదాన హస్త కమలో లక్ష్మీ గణేశో మహాన్. ఈ లక్ష్మీ గణపతిని ఎవరైతే ధ్యానిస్తారో, ప్రతిరోజు కూడా ఈ శ్లోకాన్ని పఠిస్తూ ఉంటారో వారు లక్ష్మీ సంపన్నులవుతారు అని తెలియజేయబడుతోంది. ఇక 13వ స్వరూపమైనటువంటి ఆ మహాగణపతి బిభ్రానోబ్జగబీజపూరక గదా దంతేక్షుబాణేశ్వరం బిభ్రాణో మణికుంభచారి కించం పాశంచ భక్తాంచితం గౌరాంగ్యారుచిరారవిందయుతయా దివ్యాసనాథాంతికః సోనాంగశుభ మాతనోత భవతాం నిత్యం గణేశో మహాన్. ఈ యొక్క మహాగణపతిని ఎవరైతే ధ్యానం చేస్తూ ఉంటారో నమో సిద్ధి వినాయకాయ సర్వకార్యకర్త్రే సర్వవిఘ్న ప్రథమనాయ సర్వరాజ్యవశ్యకరణాయ సర్వజన స్త్రీ పురుష వశీకరణ ఆకర్షణాయ శ్రీం ఓం స్వాహాని. ఎవరైనా గురువు ద్వారా కూడా ఈ మహాగణపతి మంత్రాన్ని, సిద్ధి వినాయక మంత్రాన్ని కనుక గ్రహించి ధ్యానం చేస్తూ ఉంటారో వారు అఖండమైనటువంటి కీర్తి సంపన్నులవుతారు అని చెప్పక తప్పదు. విజయ గణపతి శంకేక్షుచాపకుసుమేషు కుఠారదంత పాశాంకుశైః కలమమంజికా సనాదైః పాణిస్థితైః పరిసమాప్తభూషణశ్రీః విఘ్నేశ్వరం విజయతే కమనీయ గౌరః. ఇలా విజయ గణపతిని ఎవరైతే నిత్యము కూడా ప్రార్థిస్తూ ఉంటారో వారికి అన్నీ కూడా విఘ్నములు తొలగి విజయవంతులవుతారు. ఇక నృత్య గణపతి పాశాంకుశాపూపకుఠారదంత చంచత్కరం చారుతరంగులీయం పీతప్రభంకల్పతరోరథస్థం భజామి నృత్తైకపదం గణేశం. ఈ నాట్య గణపతి యొక్క శ్లోక పఠనం చేత నిత్య సంతుష్టులుగా జీవితంలో నిత్యము కూడా ఆనందంగా ఉంటారు. ఇక ఊర్ధ్వ గణపతి ఓం కల్హారిశాలి కినిషేక్షుగజాపవాన దంత ప్రరోహకబర కనకోజ్వలాంగ ఆలింగనోద్యతకర తడిదాభకట్య దేవాద్యరిశత్రువయమూర్ధ గణేశ్వరంతే. ఊర్ధ్వ గణపతి అంటారు. ఈ ఊర్ధ్వ గణపతిని ఎవరైతే కొలుస్తూ ఉంటారో వారు పాపముల నుండి విమోచనం పొందుతారు, పాప విముక్తులవుతారు. ఇంకా ఏకాక్షర గణపతి ప్రాతర్భయామ్యభయదం కలు భక్త శోక దావాలంగన విభుం వరకుంజరాస్యం అజ్ఞానకానన వినాశన హవ్యవాహ ఉత్సాహవర్ధనమహం శుతమీశ్వరస్య. ఈ ఏకాక్షర గణపతిని, ఈ నామాన్ని కానీ శ్లోకాన్ని కానీ ఎవరైతే 3 సార్లు పఠిస్తారో జపిస్తారో వారికి సర్వసుఖములు కూడా కలుగుతాయి అని చెప్పక తప్పదు. ఇక వరగణపతి నమస్తుభ్యం గణేశాయ నమస్తే విఘ్ననాశన ఈప్సితం మే వరం దేహి పరత్ర చ పరంగతిం. ఈ వరగణపతి యొక్క ధ్యాన ఫలితంగా కోరినటువంటి కోరికలన్నీ కూడా అలాంటి ప్రార్థన చేసేటువంటి వారికి ఫలిస్తాయి. ఇక త్ర్యక్షర గణపతి సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం వందేహం గణనాయకం. ఈ త్ర్యక్షర గణపతిని, ఈ నామాన్ని, ఈ యొక్క శ్లోకాన్ని ఎవరైతే 9 సార్లు జపిస్తారో అటువంటి జపం చేసినటువంటి వారికి వెను వెంటనే వారి యొక్క అజ్ఞానం అంతా కూడా తొలగింపబడుతుంది. ఇక 27 అయినటువంటి క్షిప్రప్రసాద గణపతి యక్షకిన్నర గంధర్వ సిద్ధ విద్యాధరై సదా స్తూయమానం మహాబాహుం వందేహం గణనాయకం. ఈ క్షిప్రప్రసాద గణపతిని ఎవరైతే ధ్యానం చేస్తారో, ఈ శ్లోకాన్ని ప్రార్థన చేస్తారో, అలా శ్లోకం యొక్క పఠనం చేత వారికి అనంతమైనటువంటి కీర్తి కలుగుతుంది అని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఇంకా రాబోయేటువంటి రోజున మిగతా గణపతుల గురించి తెలియజేయడం జరుగుతుంది. అలాగే గణపతి యొక్క విశేష నామాలు, ఈ యొక్క గణపతి విశ్వ కళ్యాణ గణపతి యజ్ఞ పరిసమాప్తి, ఆ అంశములను రాబోయేటువంటి రోజున తెలుసుకుందాం అని తెలియజేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోతిభిః శ్రీరసాదనం. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.